ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి karrhikamasam ప్రారంభమైంది. మరి ఈ మాసంలో 4 రాశుల వారికి అదృష్టం ప్రారంభం కానుంది. ఇందులో 4 రాశుల్లో పుట్టినవారు వారి వారి రంగాల్లో విజయం సాధించడం ద్వారా ధనవంతులు అవుతారు. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఈ 4 రాశుల వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు అనేక రంగాల్లో విజయాన్ని సాధిస్తారు, ధనవంతులు అవుతారు. దీనివల్ల తక్కువ శ్రమతో అన్నీ పొందుతారు. మరి ఏ ఏ రాశులు ఉన్నాయో చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశికి చెందిన వారు తమ కెరీర్లో విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. వారి జీవితం ఆనందం, సంపదతో నిండి ఉంటుంది. వారు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలను పొందబోతున్నారు. వారు కూడా బాగా ఉపయోగించుకోగలుగుతారు ప్రతి విషయాన్ని. వీరి జీవితంలో చాలా అరుదుగా డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొనే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడి శుభస్థానంతో ఆ వ్యక్తికి సకల సౌఖ్యాలు లభిస్తాయి. ఈ వ్యక్తులు విలాసవంతమైన వస్తువులు కొనడానికి చాలా ఇష్టపడతారు. వారు తమ ప్రతి అవసరాన్ని తీర్చుకోవడానికి చాలా కష్టపడతారు. వారు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలను పొందుతారు. తమ కష్టార్జితంతో జీవితంలో విభిన్న స్థానాలను సాధించగలుగుతారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. ఈ రాశి వ్యక్తులు ఎల్లప్పుడూ కొత్తదాన్ని ప్రయత్నించడానికి ఇష్టపడతారు. వారు కష్టపడి పనిచేయడానికి ఎప్పుడూ వెనకడుగు అయితే వెయ్యరు. వారి కెరీర్ని మలుచుకోవాలనే రంగంలో చాలా అదృష్టం పొందుతారు. ఎప్పుడూ ఖరీదైన వస్తువులు కొంటూనే ఉంటారు. కష్టపడి పనిచేస్తే చాలా త్వరగా ధనవంతులు అవుతారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అధిపతి బృహస్పతి. డబ్బు సంపాదించాలని తపన వీరికి మొదలవుతుంది. ఈ వయసులో వారు కూడా చాలా అదృష్టం పొందుతారు. వారు తమ విభిన్న ఆలోచనల నుండి చాలా డబ్బు సంపాదిస్తారు. వారి మనసు చాలా పదునైనది. దానివల్ల ప్రతి రంగంలోని విజయాలను అందుకుంటారు. వారికి భౌతిక విషయాల పట్ల విపరీతమైన ప్రేమ ఉంటుంది. వారు చాలా అదృష్టవంతులు. సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు karrhikamasam, ఈ రోజు నుంచి మరి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఈ 4 రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.